Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ mangalagiriలో అయితే ఉన్నాము, విజయవాడకి దగ్గరలో ఉన్న mangalagiri. సో ఈ mangalagiriలో ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్తో పాటు పక్కనే ఒక 1 కిలోమీటర్ దూరంలో ఒక బావి ఉంది. సో ఒకప్పుడు ఏంటంటే అది నార్మల్ బావి అని అక్కడ వాళ్ళు కూడా తేలిగ్గా వదిలేశారు. కానీ కొంతమంది ప్రభుత్వం వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి ఏంటంటే ఆ బావిలో నీళ్లు మొత్తం తోడి పారబోసిన తర్వాత ఆ బావి లోతు చూసి అక్కడ ఉన్న గ్రామస్తులు, ఆ జనమే ఆశ్చర్యపోయారు. అంత పెద్ద లోతైన బావి. ఆ బావి చాలా పురాతన కాలమైంది. రాజుల కాలంలో నీళ్లు కోసం, మంచినీటి కోసం దాన్ని తవ్వించారు. అయితే ఆ బావి ఎంత లోతుందో తెలుసా? అసలు చూస్తుంటే కళ్ళు తిరిగి లోపల పడిపోతాం, కింద పడిపోతాం, అంత లోతైన బావి. అయితే అక్కడ ఏంటంటే ఆ బావి శుభ్రం చేస్తున్నప్పుడు, క్లీన్ చేస్తున్నప్పుడు అక్కడ కొన్ని బంగారపు వస్తువులు కానివ్వండి, విగ్రహాలు, ఇత్తడి వస్తువులు, రాజుల కాలంలో వాడిన కొన్ని వస్తువులు అవన్నీ కూడా దొరికాయి. అవన్నీ న్యూస్ ఛానల్లో మీరు చూసే ఉంటారు, బాగా హైలైట్ అయిపోయింది, పెద్ద న్యూస్ అయిపోయింది. సో ఆ బావి ఇప్పుడు నేనైతే వీడియో తీయడానికి వెళ్తున్నాను. అక్కడ టెంపుల్ పక్కనే ఉంటుంది. గాయస్, మనం ఇప్పుడు ఆ బావి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆ బావి చూసిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారు, mangalagiriలో ఇంత పెద్ద బావి ఉందా అని. కానీ అలాంటి బావులు చుట్టుపక్కల చాలా ఉండే ఉంటాయి, కానీ వాటిని ఎవరు కనిపెట్టలేదు. ఇంకా ఒకటైతే బయటపడింది. ఆ బావి దగ్గరికి మనం వెళ్తున్నాము. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నప్పుడు టెంపుల్ వీడియోస్ కదా, ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇంకా లేట్ చేయకుండా టెంపుల్ దగ్గరికి వెళ్దాం. Okay, let's go.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం mangalagiriలో ఎంట్రన్స్ అయ్యాము. టెంపుల్ దగ్గర ఉన్నాం. కరెక్ట్గా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కొండ కింద టెంపుల్ దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి మనకి బావి దగ్గరికి వెళ్ళడానికి 1 కిలోమీటర్ పక్కనే ఉంటుంది. అది మెయిన్ పానకాల లక్ష్మీ నరసింహస్వామి కొండ. ఇక్కడ వచ్చేసరికి కింద దిగువ లక్ష్మీ నరసింహస్వామి అంటారు. మొత్తం 2 టెంపుల్స్ అయితే ఉంటాయి. టెంపుల్ చుట్టూ ఎందుకు చూపిస్తున్నానంటే మీకు ఒక క్లారిటీ వస్తుందని. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు మన వీడియో చూసుకుంటా ఆ బావి దగ్గరికి అయితే ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం టెంపుల్ ఫ్రంట్ సైడ్ నుంచి బ్యాక్ సైడ్కి అయితే వచ్చాము. ఇటు నుంచి కూడా మనం లోపలికైతే ఎంట్రన్స్ అవ్వచ్చు. టెంపుల్ దగ్గరికి రావడానికి చాలా దారులు అయితే ఉన్నాయి. ఇప్పుడు మీకు రైట్ సైడ్లో టెంపుల్ బ్యాక్ సైడ్కి అయితే వెళ్తాము. లెఫ్ట్ సైడ్లో ఆ బావి దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. చూసారు కదా, రూట్ వచ్చేసరికి చిన్న సందు, ఆ గల్లీలో అలా వెళ్ళిపోతే స్ట్రైట్గా బావి దగ్గరికి వెళ్ళిపోతాం. అదిగోండి దూరంగా మనకి టెంపుల్ అయితే కనిపిస్తూ ఉంది చూడండి. ఒక ఆటో టెంపుల్ ఆటో వెళ్తుంది కదా, అక్కడే ఆ బావి కూడా ఉంది. టెంపుల్ ముందు ఒక బావి ఉంది, చిన్న కోనేరు అంటారు దాన్ని. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే పెద్ద కోనేరు అంటారు, గుర్తుపెట్టుకోండి. టెంపుల్ దగ్గర నుంచి చాలా తక్కువ దూరంలోనే బావి అయితే వస్తుంది. మీరు ఎప్పుడైనా టెంపుల్ విజిట్ చేయడానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా బావి దగ్గర కూడా రండి ఒకసారి. ఇక్కడ మనకి పంచముఖి ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఒకటి ఉంది, చిన్న టెంపులే, మరి ఎప్పుడు కట్టారో తెలియదు కానీ ఇదిగోండి ఈ టెంపుల్ పక్కనే ఉంటుంది. టెంపుల్ కూడా చాలా పురాతనమైన టెంపుల్ లాగానే ఉంది చూడడానికి. ఎందుకంటే ఒకప్పుడు ఇక్కడ భక్తులు మంచినీటి కోసం వచ్చినప్పుడు ఇక్కడ స్వామివారిని కూడా దర్శించుకునే వాళ్ళు. పక్కన కోనేరు చూడండి ఎట్లా ఉందో. సో మీకు టెంపుల్ పక్కనే ఉంటుంది, కానీ ఇంత పెద్ద కోనేరు ఇక్కడ ఉంది అని ఎవ్వరికీ తెలియదు బయటపడిన దాకా పూర్తిగా. జస్ట్ ఏదో ఒక చిన్న బావిలాగా ఉండేది, అందులో అందరూ కూడా చెత్త వేయడం కానివ్వండి, అసలు ఇది పనికిరాని బావి అని అనుకున్నారు. కానీ ఎప్పుడైతే బావిని శుభ్రం చేయడం మొదలుపెట్టారో అప్పుడు అర్థమైంది, ఇది బావి ఇప్పటిది కాదు, చాలా పురాతనమైంది, ఇది ఒక మంచినీటి బావి, దీనికంటూ చాలా ప్రాముఖ్యత ఉంది అని అప్పుడు ప్రజలు తెలుసుకున్నారు. అప్పటి నుంచి ఇక్కడ చెత్త వేయడం, ఏదన్నా పడేయడం ఇలాంటివి ఏం చేయడం లేదు. అది వాటర్ మొత్తం ఇంకా తోడుతూనే ఉన్నారు చూడండి. ఆల్మోస్ట్ 1 ఇయర్, సంవత్సరం నుంచి నీళ్లు బయటికి వెళ్తానే ఉన్నాయి. ఆ బావిలోకి వచ్చే వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, వస్తానే ఉన్నాయి. చూసారా ఎంత పెద్ద దార వెళ్తూనే ఉంది. ఇంకా ఇది నైట్ డే ఎప్పుడు పట్టినా కానీ నీళ్ళు ఇలా వెళ్తూనే ఉన్నాయి బయటికి. కానీ ఆ బావిలోకి నీళ్లు కూడా అలాగే వస్తున్నాయి. ఒకసారి ఆ బావి మొత్తం చూడండి. మొత్తం కూడా ఒక అరెకరం తెలుసు కదా మనకి, అరెకరం భూమి ఎంతైతే ఉంటుందో పొలం, అంత ప్లేస్లో ఆ బావి అయితే ఉంది. ఒకప్పుడు ఏంటంటే బాగా కరువు వచ్చింది, అప్పుడు రాజులు దీన్ని తవ్విచ్చారంట. ఫ్రెండ్స్, అయితే ఈ బావి 15వ శతాబ్దానికి సంబంధించిందని చెప్తా ఉన్నారు. ఇక్కడ తవ్విన తర్వాత ప్లేస్లో ఏంటంటే మనకి ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఆంజనేయ స్వామి టెంపుల్ మాత్రం రీసెంట్గా కట్టించింది, అంటే ఒక 100 సంవత్సరాల క్రితం 19వ శతాబ్దంలోనో అలా ఎప్పుడైతే కట్టించారు, 20వ శతాబ్దంలోనో. చూడండి ఎలా ఉందో మొత్తం కూడా. ఇది వచ్చేసరికి ఏ ఆకారంలో ఉందో చాలామంది చెప్పలేకపోతున్నారు. కొంతమంది ఏమో విష్ణుమూర్తి సుదర్శన చక్రం టైప్లో ఉందంటారు, కొంతమంది ఏమో శంఖం టైప్లో ఉంది అంటారు డిజైన్ మొత్తం కూడా. ఒకప్పుడైతే వాటర్ బాగా పెట్టినప్పుడు నీళ్లు ఈ పైదాకా, అంటే నీళ్లు బాగా ఉన్నప్పుడు చుట్టుపక్కల ఉన్న డ్రైనేజీ వాటర్ మొత్తం కూడా ఈ బావిలోకి వచ్చేది, అటువైపు నుంచో ఇటువైపు నుంచో. అయితే అవన్నీ ఉన్నప్పుడు నీళ్లు ఆ పై దాకా ఉన్నాయి. అందులో పాటు ఇంకోటి ఏంటంటే బాగా చెత్త చెదారం వేసి బావి మొత్తం ఎలా పడితే అలా ఉండేది. శుభ్రం చేసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ తగ్గుతున్నప్పుడు ఇదిగోండి అప్పుడు ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే బయటపడింది. అప్పుడు పైన ఆ గోపురం మాత్రమే కనిపించేది. బావిలో నీళ్లు మొత్తం తోడిన తర్వాతే ఫుల్ గుడి అంటే టెంపుల్, ఇంత పెద్ద టెంపుల్ ఇక్కడ ఉందా అని తర్వాత తెలిసింది. లోపల 5 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది, చూపిస్తాను. ఇంకోటి ఆ బావి చూసారా ఎంత ఎత్తులో ఉందో. ఇంకా పైప్ లైన్లు అవన్నీ కింద దాకా ఉన్నాయి, నీళ్లు ఇంజన్లు పెట్టి తోడుతూనే ఉన్నారు. ఇక్కడే మనకి కొన్ని బంగారం వస్తువులు, వెంకటేశ్వర స్వామి వస్తువులు కానివ్వండి, కొన్ని ఇత్తడి రాగి పాత్రలు అవన్నీ కూడా ఇక్కడ దొరికాయి. ప్రస్తుతానికి వాటిని ఎక్కడో పెట్టారు, కనుక్కుంటాను తర్వాత నేను. చూడండి ఎంత లోతుందో. అలాగే ఇక్కడ ఈ బావి తవ్వుతున్నప్పుడు చివరి రోజున ఒకటైతే గుహ లాంటిది బయటపడింది, ఒక సొరంగ మార్గం. ఆ సొరంగ మార్గం ఇక్కడ నుంచి చేబ్రోలు దాకా ఉంది. చేబ్రోలు ఆలయం ఉంది కదా టెంపుల్, అక్కడికి ఈ సొరంగ మార్గం అయితే ఉందని అయితే కొంతమంది అయితే చెప్తున్నారు. సొరంగ మార్గం కింద ఉంది, అక్కడ దాకా వెళ్ళడానికి అయితే మనకి పర్మిషన్ లేదు. ఒకసారి మీరు ఈ టెంపుల్ మొత్తం చూడండి గాయస్, ఒకసారి ఈ టెంపుల్ మొత్తం చూడండి. ఇప్పటిదాకా నీళ్ళల్లో మునిగిపోయే ఉంది ఈ టెంపుల్. నీళ్ళు ఎప్పుడైతే బయటికి పంపించారో అంత లోతులో నుంచి అప్పుడు ఈ టెంపుల్ అయితే బయటపడింది. అసలు ఈ టెంపుల్ ఎలా ఉంటుందా అని ఇప్పుడు తెలిసింది. ఎన్నో సంవత్సరాలు నీళ్ళల్లో మునిగిపోయే ఉంది చూడండి. లోపల ఒక విగ్రహం కూడా ఉంది, చూపిస్తాను. ఆ నీళ్లు చూసారా, తోడేకుంది వాసన అని చెప్పా కదా సైడ్ నుంచి. అదిగోండి సొరంగ మార్గం వచ్చేసరికి రైట్ సైడ్లో ఉంది బుడ్డది, చూసారా ఎట్లా ఉందో, అది సొరంగ మార్గం. కానీ అక్కడ దాకా వెళ్ళడానికి మనకు లేదు, ఎందుకంటే అది మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయింది. ఎక్కడ అడుగు పెడితే ఎక్కడ కింద పడిపోతామో మనమే చెప్పలేం. టెంపుల్ లోపల 5 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి, ఇప్పటిదాకా నీళ్ళలో మునిగిపోయే ఉంది. ఎప్పుడైతే నీళ్ళు మొత్తం తీశారో అప్పుడు బయటపడింది, పూజలు చేశారు మళ్ళీ. చూసారా విగ్రహం ఎలా ఉందో, చాలా బాగుంది కదా. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఎవరిని ఇక్కడికి అలో చేయడం లేదు. ఒకప్పుడు mangalagiri ఫెస్టివల్ వచ్చినప్పుడు ఇక్కడ స్వామివారిని కూడా నీళ్ళల్లో ఊరేగించేవాళ్ళు, అలా సరదాగా తిప్పేవాళ్ళు బోటింగ్ లాగా. కానీ ఇప్పుడు మాత్రం అలా ఏం లేదు. ప్రజెంట్ నీళ్ళు ఏదన్నా పెట్టాలన్నా కానీ మళ్ళీ దీన్ని కొంచెం రీమోడలింగ్ చేయాలన్నా అది అవ్వట్లేదు అనుకుంటా నాకు తెలిసి, అందుకే వదిలేశారు. ఎందుకంటే డ్రైనేజీ వాటర్ అదిగోండి ఆ రాళ్ళల్లో మెట్ల మధ్యలో నుంచి కిందకి వచ్చి దీంట్లో కలుస్తున్నాయి, అందుకే ఈ వాటర్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. చూడండి ఎంత లోతుందో. ఇది శంఖం ఆకారంలో ఉందా, శ్రీచక్రం ఆకారంలో ఉందా, ఇక్కడ ఎవరు చెప్పలేకపోతున్నారు. మీకు ఒకవేళ తెలిస్తే వరకు కామెంట్ చేయండి. ఆ పైనే అదిగోండి పంచముఖి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, చూసారా. ఇక్కడ ఇంకా ఏంటంటే కొన్ని శివలింగాలు కూడా బయటపడ్డాయి. ఆ శివలింగాలకు కూడా ఇప్పటికీ అభిషేకం జరుగుతూనే ఉంది. ఇంకొకటి ఒక ఆంజనేయ స్వామి విగ్రహం కూడా దూరంగా ఎక్కడో ఉంది, అది మనం కనిపెట్టలేము. చూసారా, పైకి వచ్చిన తర్వాత లాంగ్లో నుంచి టెంపుల్ అంటే ఈ బావి వ్యూ పాయింట్ చూస్తే అలా ఉంది. టెంపుల్ వచ్చేసరికి ఒక సైడ్కి మధ్యలో మిడిల్లో కట్టారు, అది కూడా చాలా హైట్లో కట్టారు. అంటే ఒకప్పుడు నీళ్లు రాజుల కాలంలో అక్కడ దాకా ఉండేవి, అటువైపు నుంచే ఎంట్రన్స్.
ఇప్పుడు ఏంటంటే ఇదిగోండి, ఇటువైపు అయితే మెట్లు ఏం లేవు. ఆ వర్షం పడినప్పుడు మట్టి మొత్తం జారుకుంటూ వచ్చి ఈ బావిలో పడింది. అందుకే అన్ని ట్రక్కుల మట్టి తోడేకుంది వస్తానే ఉంది. చూశారు కదా, మెట్లు ఏం లేవు, మట్టి మొత్తం జారుకుంటా బావిలోకి వచ్చేసింది. సడన్గా పనులు ఆపడం వల్ల వర్షాలు పడ్డాయి కదా, ఈ గడ్డి మొత్తం మొలిచింది. మళ్ళీ బావి మొత్తం గ్రీన్గా మారిపోవడానికి కారణం ఏంటంటే పనులు ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయాయి. ఇంకా రీమోడలింగ్ చేస్తున్నట్టు ఏం లేదు, ఇక్కడ వర్క్ జరగట్లేదు ప్రజెంట్. అయితే గాయస్, ఈ బావి వచ్చేసరికి mangalagiri సిటీకి మధ్యలో ఉంది. చుట్టూ చూడండి పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. ఈ బిల్డింగ్స్ మధ్యలో అరెకరం ప్లేస్లో ఈ బావి అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ mangalagiriలో ఇంకా చుట్టుపక్కల ప్లేసులు ఏమైనా ఉంటే వరకు కామెంట్ చేయండి. మంచి మిస్టీరియస్ ప్లేసులు అక్కడికి వెళ్ళి కూడా వీడియో చేస్తాను.
గాయస్ చూసారు కదా, ఇలాంటి మంచి మంచి మిస్టీరియస్ ప్లేస్లు ఇంకా ఏమైనా ఉంటే చుట్టుపక్కల అవన్నీ వన్ బై వన్ వస్తాయి. చాలా మంచి మంచి వీడియోలు, మంచి కంటెంట్ మన ఛానల్. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ పెట్టండి. ఓకే, ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మీ Vikram Vihari.